వాళ్ళు భయపడతారు చాలా మంది. కెమెరా ఫోటో తీసి అంతా.
నేడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రధాన ఉద్దేశంగా, నిరుద్యోగుల ప్రధాన లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలోకి రాగానే నిరుద్యోగుల సమస్య వాళ్ళకి విస్మరణీయమైందనమాట. నిరుద్యోగులు అంటే వాళ్ళకి లెక్కలేనంత విధంగా వాళ్ళ ప్రభుత్వ వైఖరి వ్యవహరిస్తుంది అనమాట. అయితే ప్రధానంగా GPO post 7,500 post వస్తాయని చెప్పేసి అధికారికంగా ప్రకటించిన తర్వాత దాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే రకరకాల జీవోలు తీసుకొచ్చి దాన్నే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళతో ఫిల్ చేయాలని చెప్పి చెప్పారు. సరే ఓకే అని చెప్పేసి అందులో ఒక 3,000 పోస్ట్ వచ్చాక మరలా కూడా మిగిలిన పోస్ట్ అయినా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారేమో అనుకుంటే వాటిని కూడా మళ్ళీ ఈ నెల 27 ఎగ్జామ్ పెడదామని యోచిస్తుంటే ఈ విధానాన్ని చూస్తే ఎలా ఉందంటే కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులను ఆదుకునే ఉద్దేశం ఏమాత్రం లేదనమాట. అయితే మన నిరుద్యోగులంతా కూడా అధికారం రావాలని చెప్పేసి ఆ రోజు పుస్తకాన్ని వదిలేసి కూడా నిరుద్యోగులు అందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోసం కృషి చేశారు. వాళ్ళ కుటుంబాలతో ఓట్లు వేసి ఈరోజు అధికారాలు ప్రధాన పాత్ర వహించిన వారికి మన ఈ కాంగ్రెస్ పార్టీ అనేది వాళ్ళకి వ్యతిరేకంగా తయారైందనమాట. అయితే వెంటనే మనకు నిరుద్యోగ ప్రధాన డిమాండ్గా ఉంది ఏంటంటే ఫస్ట్ GPO post వేయాలి, తర్వాత SIPC, DSC, groups post వెంటనే విడుదల చేయాలన్నమాట. అయితే ఈ సీఎం వెయ్యకపోగా ఈ సీఎం ఎలా మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను 60,000 ఉద్యోగాలు ఇచ్చిన, 60,000 ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పేసి బహిరంగంగా ప్రకటన చేస్తున్నారు. ఓ దద్దమ్మ ముఖ్యమంత్రి, ఓ నీచ్ కమీన్ కుత్తా ముఖ్యమంత్రి, అవి నీ ఉద్యోగాలు కావు, అవి నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు కావు, నీకు సిగ్గుందా అని మా నిరుద్యోగ అందరూ అడుగుతున్నాం అనమాట. ఎందుకంటే ఆ ఉద్యోగాలు ఇచ్చినవి కావు రా దరిద్రుడా, అవి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు. కేసీఆర్ చేసిన ఉద్యోగాలు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చావు, ఓకే 60,000 ఇచ్చామనుకుందాం. ఒక సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తాను మాకు హామీ ఇచ్చిన. ఏది నీ జాబ్ క్యాలెండర్? ఏది? ఎస్సీ వర్గీకరణ కోసం జాబ్ క్యాలెండర్ పోస్ట్ పోన్ చేశావు, ఓకే అందులో న్యాయం ఉందనుకుందాం. తర్వాత సిలబస్ కమిటీ అని చెప్పి సిలబస్ కమిటీ వేసావు. ఎన్ని ఉద్యోగాలు పెట్టారు అసలు మాకు ఉద్యోగ సిలబస్ కమిటీ మార్చడానికి? ఎన్ని ఉద్యోగాలు మాకు ఇచ్చారు ఆ సిలబస్ మీద? పట్టుమని ఒకే ఒకసారి గ్రూప్ 1 జరిగింది, గ్రూప్ 2, గ్రూప్ 3, DSC అన్ని ఒకే ఒకసారి 10 ఏళ్ళలో జరిగింది. ఆ దరిద్రులు ఎలా మోసం చేసినా నిన్ను కల్పించుకుంటే నువ్వు అంతగానో దరిద్రంగా మమ్మల్ని చీట్ చేస్తున్నావు. ఇది నీకేమాత్రం తగదు. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే పొంగులేటి శ్రీనివాస రెవెన్యూ మంత్రిగా ఉంటాం, మన అదృష్టమా దురదృష్టమా అర్థం కావట్లే. ఎందుకంటే మనకు అదృష్టంగా ఉండి మన జిల్లాకి ఎదగాలని భావించాలి కానీ ఒక్క అసెంబ్లీ సీట్ కూడా దాటినని చెప్పేసి బహిరంగంగా సవాలు వస్తున్నారు. కానీ ఒక నిరుద్యోగ సమస్య మన పొంగులేటి పడరు. నెక్స్ట్ పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఇంటిని కూడా ముట్టడి చేస్తాం. ఎందుకో శాంతియుతంగా మాత్రమే మేము చేయాలని చూస్తున్నాం. మాలో ఉన్న ఆవేశాన్ని ఇంకా రెచ్చగొడితే ఇంకొకసారి ఎక్కడైనా మీటింగ్లో 60,000 ఇచ్చామని చెప్పుకుంటే మాత్రం ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న ఏ ఒక్క మినిస్టర్ కూడా తిరగడానికి మేము ఆస్కారం చూపించమన్నమాట. మీ బండ్లు ముట్టడిస్తాం, మీ ఇల్లులు ముట్టడిస్తాం, మీ కుటుంబాన్ని కూడా ముట్టడిస్తాం, మీకు తిరిగేందుకు అవకాశం లేకుండా చేస్తాం. ఏం తమాషాలు చేస్తారు ఒక్కొక్కడు? నిరుద్యోగులు అంటే ఏంట్రా ఒక్కొక్కడు అన్ని అన్నాలు మానేసి నీళ్లు మానేసి చదువుతున్నారు ఒక్కొక్కడు పుస్తకాలు పట్టుకొని. అంత నిర్లక్ష్యంగా ఉందా మీకు ఉద్యోగాలంటే? అంత నిర్లక్ష్యంగా ఉందా? మీరేదో దందాలు చేసి ముఖ్యమంత్రి పదవులు కొట్టేసి ఆ పదవులు కొట్టేసి మీరు హాయిగా ఉన్నారేమో. మా కుటుంబాల పరిస్థితి ఏంటి? మా కుటుంబాల పరిస్థితి ఏంటి? మేము అచ్చం చదువునే నమ్ముకొని మేము ఉంటున్నాం కదా. జాబ్ కార్డు ఇస్తా ఉన్నాం, 2 లక్షల ఉద్యోగాలు అన్నావు, 60,000 నీకు కాకపోయినా నువ్వని చెప్పుకుంటున్నావు, అయినా మేమేం మాట్లాడలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఉద్యోగాలు అంగన్వాడీ పోస్ట్ అన్నావు, ఆ సీతక్క ఏ ముఖ్యమో ఏమో అర్థం కాదు. అంగన్వాడీ పోస్టులు పోయినాయి, అది ఆర్టీసీ బస్సులో ఉద్యోగాలు పోయినాయి, GPO పోస్టులు పోయినాయి. ప్రతిదీ మోసమే, ప్రతిదీ మోసమే. కాంగ్రెస్ అంటేనే మోసమైంది. ఈ నిరుద్యోగ అంతా చెప్తున్నాం కదా, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో శాసనసభ ఎలాగైతే చేశామో మా గ్రామాల్లో మేమే నిలబెడతాం, మేమే సర్పంచులు అవుతాం. నిన్ను ఉక్కు పాత్ర వేసిన చేస్తాం ముఖ్యమంత్రి, గుర్తుపెట్టుకో. నువ్వు ఖచ్చితంగా మా నిరుద్యోగుల తరపున ఉంటాను ప్రామిస్ చేశావు. చేతకం దత్తమ్మని తప్పుకో, తప్పుకో, చేతగా దత్తమ్మని తప్పుకో. అంతేగాని బహిరంగ ప్రదేశాలలో బహిరంగంగా నువ్వు సమావేశాలు పెట్టి 60,000 ఇచ్చిన 60,000 ఇచ్చిన అంటే ఎప్పుడు ఇచ్చారా నువ్వు 60,000 ఉద్యోగాలు? చూపి నీ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన 60,000 ఉద్యోగాలు చూపి. నువ్వు ఒక్క ఉద్యోగం కూడా నువ్వు వేయలేదు, మహా 10,000 వేసావు. నిన్ను మేము ఇన్ని రోజులు రిక్వెస్ట్ చేశాం, బ్రతిమలాడాం, నిన్ను మేము చాలా విధంగా శాంతియుతంగా నిరసనలు చేశాం. మేము హైదరాబాద్ అక్కడ ధర్నా చేస్తే ఆ తెల్లారే పోయి కూడా చెప్తున్నారు 60,000 ఉద్యోగాలు ఇచ్చినా నిరుద్యోగులే ఉద్యోగాలు నిరుద్యోగులే ఉద్యోగాలు వద్దన్నారని చెప్పావు. నీకేమైనా సిగ్గుంటే ఆ మాట చెప్తావు నువ్వు? అసలు ఇంతమంది నిరుద్యోగులు కష్టపడి చదువుతుంటే వాళ్ళు ఉద్యోగం వద్దంటారా? అలాంటి నువ్వు నీ వైఖరి మార్చుకోకపోతే, నీ వైఖరి మార్చుకోకపోతే, జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే చెప్తున్నాం కదా, ఇది కేవలం రిక్వెస్టబుల్ వీడియో మాత్రమే. నువ్వు మాకు ఉద్యోగాలు లేకపోతే మేము క్రిమినల్స్ అవుతాం చెప్తున్నాం కదా. మాకు జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే మేము క్రిమినల్కి తయారు ఏం చేస్తాం కూడా మాకు తెలియదు చెప్తున్నాం. ఎందుకు అర్థం చేసుకుంటాం అనుకుంటున్నాం? అర్థం చేసుకుని మా జాబ్ క్యాలెండర్ మాకు ఇవ్వు, డిఎస్సి ఇవ్వు, ఎస్ఐపిసి ఇవ్వు, గ్రూప్స్ ఇవ్వు, జీపు డైరెక్ట్ రిక్రూట్మెంట్ దున్నపోతులారా. అసలు 10,000 మంది అందులో ఫిల్ అయ్యారు కదా, గ్రూప్ 4 జాబులు వాళ్ళకు ఉన్నాయి, అందులో తీసుకురావడం ఏంటి? తీసుకొచ్చావు కదా గ్రూప్ 4 జాబులు ఇవ్వు మరి, 10,000 పోస్టులు గ్రూప్ 4 పోస్టులు. నీకేం చాలా తప్పుకో, లేకపోతే జాబ్ క్యాలెండర్ వెంటనే ఇవ్వకపోతే మాత్రం ఇంకా వేడెక్కిద్ది. తెలంగాణ ఈ ఖమ్మం జిల్లా మాత్రం ఇంకా ఊపందుకుంది, మిమ్మల్ని ఏదో ఒక చేసిపోతుంది అనమాట. జై హింద్, జై తెలంగాణ.
జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే.